ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం February ఐదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వారికి చూస్తే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఈరోజు దినఫలాల ప్రకారం మీ యొక్క లైఫ్లో ఏం జరుగుతుంది, ఎటువంటి సంఘటన ఎదురు కాబోతుంది, లేదా ఎటువంటి శ్రీ రాజేశ్వరి దేవి జ్యోతిష్యాలయం గురూజీ మనోహర్ రాజు గారు మీ యొక్క ఫోటో చెయ్యి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. ప్రేమ, పెళ్లి, విద్య, ఉద్యోగం, వ్యాపారం, విదేశీ ప్రయాణాలు, కోర్టు సమస్యలు, రాజకీయ సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల మధ్య అనుమానాలు, వ్యాపారంలో నష్టాలు, ధనం నిలకడగా లేకపోవడం, రియల్ ఎస్టేట్ మనశ్శాంతి లేకపోవడం, మీకు ఎటువంటి సమస్యలున్నా వంద శాతం పరిష్కార మార్గం చూపబడును. గురువు గారికి నమ్మకంతో కాల్ చేసి మీ సమస్యలకు సంపూర్ణ పరిష్కారం తెలుసుకోండి. గురూజీ మనోహర్ రాజు గారు గారి phone number nine three four seven two one five eight one three. నమ్మకంతో కాల్ చేయండి. వంటి అవకాశాలు రాబోతున్నాయి. ఇక ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటనే పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే గనక కుంభరాశి వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే అలంకాప్రియతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించడం కోసం అందంగా అలంకరించుకుంటూ ఉంటారు. ఎక్కువ సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. అలాగే తెలివితేటలు కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. జీవితాన్ని ఎప్పుడూ కూడా ఛాలెంజ్డ్గా తీసుకుంటారు. జీవితంలో ప్రారంభంలో ఎదురైన అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగులు ముందుకు వేసి అనేక విజయాలను సాధిస్తారు. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడులు ఆలోచించిన తర్వాతయే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే అతీంద్రియ విద్యపై కూడా ఆసక్తి అధికంగా ఉంటుంది. వీరి యొక్క జీవిత గమనాన్ని బట్టి, వీరి యొక్క స్వభావాన్ని బట్టి కూడా మనం అంచనా వేయవచ్చు. పరిస్థితులకు తగినట్లుగా చురుకుగా వ్యవహరించే స్వభావం కూడా ఈ యొక్క కుంభరాశి వారిలో మనకు అధికంగా కనిపిస్తూ ఉంటుంది. కుంభరాశి వారిని ప్రేమించేవారు కూడా అధిక సంఖ్యలో ఉంటారు. సాంప్రదాయబద్ధమైనటువంటి వీరి ఆలోచనల పట్ల, విలాసవంతమైనటువంటి వీరి భావాల పట్ల పలువురు ఆకర్షితులు అవుతూ ఉంటారు. వీరి హృదయంలో చోటు సంపాదించుకుంటే అది ఎన్నటికీ చెరిగిపోదని చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి ఐదవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కుంభరాశి వ్యక్తులకు చూస్తే గనక చాలా కాలం నుండి ఎదురు చూస్తున్నటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ అవకాశం కోసం చాలా రోజులుగా మీరు కలలు కంటున్నారు, పడిగాపులు కార్చారు. అటువంటి అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ రాబోతుంది. కెరియర్కి సంబంధించిన అవకాశం కానీ, లేదా ఒక వ్యాపార అవకాశం కావచ్చు, ఉద్యోగ అవకాశం కావచ్చు. అంటే ఏ ఆదాయ మార్గంతో అయితే మీరు డబ్బు సంపాదించుకుంటున్నారో, ఆ డబ్బు సంపాదించాలి అనుకుంటున్నారో దానికి సంబంధించినటువంటి ఒక అవకాశం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత ఊహించని ఒక సంఘటన జరుగుతుంది. ఆ సంఘటన ద్వారా మీరు ఖచ్చితంగా షాక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే చాలా కాలం నుండి మీరు ఏ వ్యక్తులనైతే చాలా నమ్ముతున్నారో ఆ వ్యక్తుల నుండి, వారి యొక్క పర్సనల్ లైఫ్ నుండి మీకు తెలియని ఒక నిజం తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ నిజం ఈ విధంగా ఉంటుందని మీరు కలలో కూడా ఊహించలేదు. ఆ నిజాన్ని తెలుసుకొని మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అంటే ఉదాహరణకి చూస్తే మీ యొక్క ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, లేదా మీ యొక్క బంధువులు కావచ్చు, పనిచేసే చోట ఉండు అయి ఉండొచ్చు. మీతో చాలా క్లోజ్డ్గా ఉంటున్నారు. కానీ వారి యొక్క జీవితం ఈ విధంగా ఉందని మీరు మీ యొక్క జీవితంలో ఎటువంటి ఒక సంఘటన జరుగుతుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అటువంటి సంఘటన గురించి మీకు నిజం తెలుస్తుంది. ఈ నిజం విని మీరు షాక్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు మాత్రం కుంభరాశి వారికి మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరైతే వ్యవసాయ రంగంలో ఉన్నారో, వ్యవసాయ కూలీలుగా ఉన్నారో వారికి ఈరోజు మిశ్రమైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి.
మీ యొక్క వృత్తి జీవితంలో కొన్ని అవాంతరాలు ఎదురవుతాయి. అయినప్పటికీ వాటిని అధిగమించగలుగుతారు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల నుండి సంపూర్ణ మద్దతు అనేది లభిస్తుంది. మీ యొక్క బంధువుల నుండి పూర్తి మద్దతు లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగంలో జాయిన్ అయ్యారో ఈరోజు పై అధికారుల నుండి మీకు ప్రశంసలు దక్కుతాయని చెప్పుకోవాలి. చాలా కాలం నుండి మీ యొక్క శ్రమను వారు గుర్తించడం లేదని మీరు నిరాశలో పడి ఉన్నట్లయితే వారి నుండి మీ ప్రశంసలు అయితే దక్కబోతున్నాయి. ఖచ్చితంగా మీ యొక్క శ్రమను వారు గుర్తిస్తారు. వారి నుండి ప్రశంసలు దక్కడంతో మీ యొక్క ఆనందంలోకి అవధులు నైతే ఉండవని చెప్పుకోవాలి. అలాగే ఇక కుంభరాశి వారు వ్యాపారవేత్తలు ఎవరైతే ఉన్నారో వ్యాపార జీవితం గురించి కొన్ని ముఖ్యమైన నిర్ణయాలు ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. అలాగే మీ యొక్క వ్యాపార విస్తరణకు సంబంధించినటువంటి మీరు సేవలు, ప్రయత్నాలు అన్ని రకాల సఫలీకృతమైన అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా అనారోగ్య సమస్యతో బాధపడుతున్నారో వారికి కాస్త ఊరట, ఉపశమనం లభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం చూసుకున్నట్లయితే గనక కుంభరాశి వారు ఎవరైతే చాలా కాలంగా అనుకోకుండా ఆ సమస్యకి పరిష్కారం కూడా లభిస్తుంది. అంటే ఎవరి దగ్గర అయినా సరే మీరు అప్పులు చేసి ఉన్నారు, ఎవరికైనా అప్పులు డబ్బులు చెల్లించాల్సి వస్తుంది. వాటిని చెల్లించే జోక్యం చేసుకుంటారు. అనుకోకుండా వాటిని చెల్లించి అంటే తిరిగి వారు డబ్బులు ఇచ్చే అవకాశం మీకు రాబోతుంది. ఏదైనా అడ్వాన్స్ రిసీవ్ అలాగే చేసుకోవడం ద్వారా మీరు ఏవైనా డబ్బులు వసూలు కావని కావటం ఈ విధంగా ఏదో ఒక రకంగా డబ్బులు వస్తాయని అప్పులు తీర్చగలుగుతారని ఇవ్వాల్సిన వ్యక్తులకి మీరు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే చాలా రోజులుగా వ్యాపారాలు మొదలు పెట్టాలని డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం డబ్బు సమకూరే అవకాశాలు మీకు కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.